Hi viewers, ఈరోజు మనం బార్లీని జావగా చేసుకుని తాగడం వల్ల కలిగే లాభాల గురించి తెలుసుకుందాం. మనలో చాలామంది జబ్బులు పాలైనప్పుడు అనేక మందులు వాడేస్తూ ఉంటారు. అలాగే ఫుడ్ విషయంలో కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ మన పూర్వీకులు ఫాలో అయిన ట్రిక్స్ మాత్రం ఫ్యాషన్ కారణంగా వదిలేస్తున్నాం. అలా వదిలేసిన వాటిలో ముందుండేది బార్లీ. బార్లీని జావ చేసుకొని వారానికి 2-3 సార్లు తాగితే మంచి ఫలితాలు ఉంటాయి. అయితే బార్లీ తాగడం వల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటో తెలుసుకునే ముందు మా హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక మొదటిది, బరువు తగ్గించడంలో, కొలెస్ట్రాల్ను అదుపు చేయడంలో బార్లీ ఎంతగానో ఉపయోగపడుతుంది. మలబద్ధకం, హార్మోన్ల అసమతుల్యతను అదుపులో ఉంచుతుంది. పిల్లలకు బార్లీని పట్టించడం వలన మూత్రం నుంచే వచ్చే అధిక దుర్వాసన తగ్గుతుంది. అజీర్తి, కడుపు మంట, తిన్న ఆహారం గొంతులోకి వచ్చినట్లుండే వారికి బార్లీ మంచి ఫలితాలను ఇస్తుంది. బార్లీ తేలికగా జీర్ణమయ్యే జీర్ణశక్తిని పెంచడమే కాకుండా జీర్ణ సంబంధిత వ్యాధులను దూరం చేస్తుంది. దీనిలో ఉండే బీటా గ్లూకాన్ రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలను తగ్గించి మధుమేహం ఉన్నవారికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.